Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి, ఓకేనా? ఈ రోజు vlog స్టార్ట్ చేసేదానికంటే ముందు మీకు ఒక మంచి విషయాన్ని షేర్ చేసుకొని vlog అంతా కూడా కంటిన్యూ చేసేద్దాం. జూన్ 10th నుంచి మనకు సరికొత్త సీరియల్ స్టార్ మాలో స్టార్ట్ అవబోతుంది. అదేంటంటే ఇంటింట రామాయణం. ఇది మనకు మండే నుంచి సాటర్డే వరకు రాత్రి 8:30కి స్టార్ట్ అవుతుందండి. ప్రతి ఇంట్లో ఏదో ఒక రామాయణం నడుస్తూనే ఉంటది. అందులోనూ ఉమ్మడి కుటుంబం అయితే ఎంత ప్రేమానురాగాలు ఉంటాయో, అలాగే ఆప్యాయతలతో పాటు అవమానాలు, అలాగే కుట్రలు, కుళ్ళు. సో ప్రతి ఇంట్లో ఏదో ఒక రూపంలో ఎలాగైనా ఉంటాయి. దీంట్లో యాక్ట్ చేసినటువంటి హీరోయిన్ అయితే మన అందరికీ తెలిసిందే, పల్లవి గారు. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ పల్లవి గారిని సీరియల్లో చూడబోతున్నాం మనం. హీరో కూడా చాలా బాగున్నారు, వాళ్ళ పేరు కూడా బాగుంది. అండ్ కొన్ని ప్రోమోస్ చూసిన తర్వాత అయితే నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఎందుకంటే ఇంటి ముంగట ముగ్గేస్తే ఎంత కలగా ఉంటుందో కుటుంబం అంత కలగా ఉంది. బట్ ఎవరో ఒకరు ఉంటారు కదా కుటుంబంలో. న్యూ ప్రోమో చూసిన తర్వాత సీరియల్ నాకు ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనిపించింది. ఎందుకంటే వాళ్ళ బాబాయ్ బర్త్డే, సో బర్త్డే రోజు ఇంకా అంతా సందడి సందడిగా ఉంటే వాళ్ళ పిన్నికి ఏదో అన్యాయం జరిగినట్టుంది. మరి ఆవిడ ఎలా పగ తీర్చుకుంటారో కుటుంబం మీద, కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పి చాలా కుట్రలు వేస్తూ, సో సీరియల్ అయితే సరికొత్తగా ఉంటుందని అనుకుంటున్నాను. సో మీకు కూడా నచ్చింది కదా సీరియల్ ప్రోమో అయితే. సీరియల్ ప్రోమోనే అంత ఇంట్రెస్టింగ్గా ఉంటే సీరియల్ మనకి ఎంత బాగుంటుందో మీరే ఊహించుకోగలరు కదా. సో అంటే ప్రతి ఇంట్లో ఏదో ఒక రామాయణం నడుస్తూనే ఉంటది. ఈ ఇంటి రామాయణం ఏంటని చెప్పేసి మనం జూన్ 10th Monday నుంచి సాటర్డే వరకు రాత్రి 8:30కి చూసేద్దాం డైలీ, ఓకే? ఎప్పుడు కూడా స్టార్ మా ఏంటంటే సరికొత్త సీరియల్ని మనకు అందించడంలో ముందుగానే ఉంటది ఎప్పుడు. ఈసారి కూడా ఒక సరికొత్త సీరియల్ అయితే వచ్చేస్తుంది మనకు. ఖచ్చితంగా మీరు కూడా వాచ్ చేసేసేయండి. జూన్ 10th నుంచి సోమవారం నుంచి శనివారం అంటే మండే నుంచి సాటర్డే వరకు ఈ సీరియల్ అయితే టెలికాస్ట్ అవుతుంది రాత్రి 8:30కి. హ్యాపీగా డిన్నర్ చేసుకుంటూ మనం చూడొచ్చు సీరియల్ అయితే. ఎంతమంది ప్రోమోస్ చూసారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ ఇంక లేట్ చేయకుండా vlog కంటిన్యూ చేసేద్దాం, పదండి.
లవ్లీకి వచ్చేసి Hair Pack వేద్దామని చెప్పేసి అన్నం ఉడకపెట్టుకున్న గంజి, అలాగే ఫ్లాక్స్ సీడ్స్ అన్నమాట. ఇవి రెండు కూడా బాగా బాయిల్ చేసుకున్న తర్వాత కొంచెం ఆరాక ఇలాగ జెల్లీలాగా ఫామ్ అయిపోతాయి. దీన్ని వడకట్టుకుంటున్నానండి. మొత్తం అంతా కొంచెం గోరువెచ్చగున్నప్పుడు వడగట్టేస్తున్నాను. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పెట్టుకుంటేనే చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. అందుకని చెప్పి వేడి కొంచెం ఉంది, అందుకే వేడి మీద జ్యూస్ తీసేసుకుంటున్నాను. వైటమిన్ ఈ క్యాప్సూల్, అలాగే అలోవెరా, అలాగే కలోంజీ ఆయిల్ అన్నమాట. కలోంజీ సీడ్స్ ఉంటే కనుక ఈ ఫ్లాక్స్ సీడ్స్తో పాటే మీరు బాయిల్ చేసుకొని ఈ విధంగా వడకట్టేసుకొని జెల్లీ తీసుకొని అప్లై చేసుకోవచ్చు. బట్ నా దగ్గర ఆయిల్ ఉందని చెప్పేసి నేను కలోంజీ సీడ్స్ అయితే యాడ్ చేయలేదు దాంట్లో. చిన్న చిన్నవి ఉంటాయి, అన్నీ కూడా మనకి అమెజాన్లో దొరుకుతాయి ఆన్లైన్లో, ఫ్లాక్స్ సీడ్స్ కానీ అన్నీ కూడా. సో ఎక్కడైనా దొరుకుతాయి. మార్కెట్‌లో అయినా, సూపర్ మార్కెట్‌లో అయినా ఎక్కడైనా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి మొత్తం అంతా జ్యూస్ అంతా తీసేసుకోవాలి. పక్కన చికెన్ కనిపిస్తుంది గదా! <clears throat> కర్రీ చేయాలన్నమాట. అది కొంచెం చల్లారే లోపల ఈ కర్రీ చేసేద్దామని చెప్పేసి దాన్ని పక్కన పెట్టేశాను జల్లి తీసేసి. కడాయి పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసుకొని చెక్క, లవంగాలు, యాలకులు, షాజీరా, జీలకర్ర కొంచెం వేసేసి ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు చూసేదానికి ఎంత తెల్లగున్నాయో గదా! కానీ బాగా కన్నీళ్ళు తెప్పిస్తున్నాయండి. కొన్నైతే బ్రౌన్ కలర్‌లో ఉన్నవి. అంత ఘాటు ఎక్కువ ఉంటాయి. బట్ వైట్ కలర్ ఉన్నా కూడా ఇంత ఘాటు ఉండడం అసలు చాలా ఒక్కగా అంటే ఎంత వంట వండేంత సేపటికి కూడా కన్నీళ్ళొస్తూనే ఉంటున్నాయి. అంత పవర్ ఉంది ఈ ఉల్లిపాయల్లో. ఎందుకో ఏమో. <laughs> నెక్స్ట్ కరివేపాకు కొంచెం, ఉప్పు కొంచెం, అలాగే పసుపు కొంచెం యాడ్ చేసేసి దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. బాగా ఘాటొస్తున్నాయన్నమాట ఉల్లిపాయలు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది కొంచెం మగ్గిన తర్వాత టమాటా కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. నేనెప్పుడు చికెన్ కర్రీకైనా, ఈవెన్ ఫ్రైకైనా కూడా నేను టమాటా యాడ్ చేస్తాను. చాలా బావుంటది అందుకని. నెక్స్ట్ ఇంక ఇక్కడ టమాటా యాడ్ చేసేసిన తర్వాత ఇది కొంచెం మగ్గేంత వరకు మనం కలిపేసుకొని లిడ్ పెట్టేసేయాలన్నమాట. చాలా గ్లాస్ లిడ్స్ ఉన్నాయి కానీ ఇంత పెద్ద కడాయికి లేవండి. అందుకోసం అని చెప్పి దీని మీద ఒక ప్లేట్ అయితే వేస్తాను. అది కొంచెం వేసేసి మగ్గిన తర్వాత ఇంకా దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసి, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే నేను ఇంట్లో ఫ్రెష్‌గా ప్రిపేర్ చేసుకుంటున్నాను అప్పటికప్పుడు. అండ్ మరీ ఎక్కువ చేసి పెట్టేసుకోకుండా కొంచెం కొంచెంగా చేసి పెట్టుకుంటున్నాను. మామూలుగా అయితే మా ఇంట్లో మా అమ్మ గాని, మా పిన్ని గాని అయితే అప్పటికప్పుడు ఫ్రెష్‌గా దంచి వేసుకుంటారన్నమాట. అది ఇంకా టేస్ట్ ఉంటది నిజం చెప్పాలంటే. వాళ్ళు అప్పటికప్పుడు అల్లం తురుముకొని వెల్లుల్లి ఒలుచుకొని చేసుకుంటారు. అది ఇంకా టేస్ట్ ఉంటది. అండ్ మంచి ఫ్లేవర్ కూడా వస్తా ఉంటది. నేనేమో కొంచెం చేసి పెట్టేసుకుంటా అన్నమాట. టైం లేనప్పుడు తెచ్చేసుకుంటాను డీమార్ట్‌లో. కానీ ఈ మధ్య తెచ్చుకోవట్లేదు. నేనే చేసుకుంటున్నాను ఇంట్లో. అది ఇంకా ఎక్కువ టేస్టీగా ఉంటది. అండ్ ఎక్కువ కూడా వస్తది. చాలా బావుంటది. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునేది కాబట్టి. తర్వాత వచ్చేసి ఏంటంటే చికెన్ యాడ్ చేసేసి దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంత ఆయిల్ యాడ్ చేసినట్టు అనిపించింది కానీ చూసారా అడుగంటుకుపోతుంది. అందుకని చెప్పి మళ్ళీ హైలో పెట్టే కలుపుతున్నాను దీన్ని. కొంతసేపటికి మళ్ళీ దీంట్లో నుంచి నీళ్ళొచ్చాక అది మామూలుగా వచ్చేస్తదిలెండి. అడుగంటుకుపోదు. నెక్స్ట్ ఇంక ప్లేట్ అయితే బోర్లిచ్చేసి ఇంకా సిమ్‌లో పెట్టేసి దీన్ని ఇంకా లవ్లీకి Hair Pack వేద్దాం అని చెప్పేసి వెళ్ళిపోయానన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా జెల్లీ. ఆ జెల్లీలో ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్, అన్నం ఉడకపెట్టుకున్న గంజి కదా! దీంట్లోకి కొంచెం అలోవెరా జెల్లు, అలాగే వైటమిన్ ఈ క్యాప్సూల్ 2 కూడా యాడ్ చేసుకొని దీన్ని మనం ఫేస్ ప్యాక్ కూడా వేసుకోవచ్చండి. అంటే కలోంజీ ఆయిల్ యాడ్ చేయకుండా. నెక్స్ట్ కలోంజీ ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ నేను దీన్ని స్కిన్‌కి పెట్టను ఇంకా. లవ్లీకి హెయిర్‌కి అట్లా పెట్టేస్తాను. లక్కీకి, నాకు అందరికీ కూడా. దీనివల్ల ఏంటంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. అలాగే జుట్టు చాలా పొడవుగా ఎదుగుతుంది. అండ్ చాలా స్పీడ్‌గా గ్రో అవుతుంది. జుట్టు రాలడం కూడా తగ్గిపోతుందండి. చాలా బావుంటది నిజంగానే. అండ్ స్మూత్‌గా, సిల్కీగా కూడా ఉంటది జుట్టయితే.
నెక్స్ట్ ఇంకా లవ్లీకి ఫస్ట్ ఫేస్‌కి పెట్టేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా జుట్టుకి పెట్టేస్తా అన్నమాట. జుట్టుకి పెట్టేటప్పుడు కలోంజీ ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ ప్యాక్ వచ్చేసి నేను డైలీ పెట్టనండి. 15 డేస్‌కి ఒకసారి పెడతాను లవ్లీకి. దానివల్ల లవ్లీ జుట్టు చాలా పొడవు ఎదిగింది అప్పుడు. అదే కంటిన్యూ చేస్తున్నాను మళ్ళీ ఇప్పుడు. అంటే హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్ వచ్చేసి అండ్ అప్పుడు జుట్టు మొత్తం కట్ చేసేసాను కదా! చాలా కట్ చేసేసాను. అంత ఎందుకు కట్ చేశానా అని ఇప్పుడిప్పుడు బాధపడుతూ ఉంటాను అప్పుడప్పుడు. అంటే మితంగా కట్ చేయాల్సింది, మరీ ఆవేశపడిపోయి షోల్డర్ వరకు కట్ చేశాను అన్నమాట. చాలా లెంతీ జుట్టుని. ఇప్పుడు అంత జుట్టు పెరగడానికి చాలా టైమే పట్టుతది. అందుకని మళ్ళీ హెయిర్ కేర్ అనేది స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఫ్రిజ్జీగా అయిపోతుంది హెయిర్ అందుకని. నెక్స్ట్ వచ్చేసి లక్కీ అంటున్నాడు, నాకొద్దు మమ్మీ ఈరోజు నేను తలస్నానం చేసేస్తా అని చెప్తున్నాడు. సర్లేరా అని చెప్పి ఇంకా లవ్లీకే పెట్టేస్తున్నాను.
ఇప్పుడే లవ్లీకి Hair Pack పెట్టాను. అక్కడ కూర్చొని ఉంది చూడండి. ఇగో లక్కీ బాయ్ తలస్నానం చేసాడు ఈరోజు. వాటర్ బాటిల్ నీళ్ళు నింపినాను. ఆ వెయిట్ మిషన్ తీసుకొచ్చి పెట్టేసి.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారా కర్రీ రెడీ అయిపోయింది. బట్ ఈ క్లిప్ యాడ్ చేసేదానికంటే ముందు ఫోన్ హీట్ అయిపోయిందన్నమాట. ఏంటోనండి పెద్ద సమస్య వచ్చి పడిపోయింది. అరే అరే పెద్ద సమస్య వచ్చేసింది అన్నట్లు నిజంగానే పెద్ద సమస్య వచ్చేసింది. కొంచెం షూట్ చేశానంటే చాలు హీట్ అయిపోతుంది, ఓవర్ హీట్ అయిపోతుంది. ఏంటో ఏమో. అందుకని ఇంకా దీన్ని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ తీసుకొచ్చి షూట్ చేయడం ఇట్లా కష్టపడుతున్నానండి నిజం చెప్పాలంటే. ఆ కష్టానికైనా ఒక లైక్ ఇవ్వండి వీడియోకి, ఓకేనా. దీంట్లోకి ఏంటంటే చికెన్ కొంచెం మగ్గిన తర్వాత మసాలాలన్నీ యాడ్ చేశాను. కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేశాను. అలాగే మా కారం యాడ్ చేశాను అన్నమాట. కాశ్మీరీ చిల్లీ పౌడర్ యూస్ చేస్తాను నేను, అందుకే బాగుంటుంది చూడటానికి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా చాప్ చేసుకొని చల్లేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర చాప్ చేసి పక్కన పెట్టుకున్నాను అన్నమాట. ఎందుకోసం అంటే రసం చేద్దామని చెప్పి. ఇది Chicken Fry లాగా చేశాను. ఆ కాంబినేషన్కి పప్పుచారు చేద్దాం అనుకుంటే నిన్నే చేసుకున్నాం అన్నమాట. మళ్ళీ ఈరోజు ఎందుకులే అని చెప్పి ఇంకా కళ్యాణ రసం పెట్టుకుంటున్నాను. అంటే మా ఊరు స్టైల్లో రసం అన్నమాట, నెల్లూరు స్టైల్లో రసం చాలా బాగుంటాయండి మిరియాల చారు. సో దాన్ని పెట్టేద్దామని చెప్పి ఇంకా టమాటాలు తీసుకుంటే చాలా గట్టిగా ఉన్నాయి అండ్ కలపడానికి రావన్నమాట సరిగా, అంటే పిసకడానికి రావు. అందుకని చెప్పేసి మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసేసుకుంటున్నాను పచ్చివే. అలా బాగుంటాయి. ఈ పచ్చివి టమాటాలు ఏంటంటే మనం మామూలుగా చింతపండులో కలిపేస్తాము మెత్తగా. ఇప్పుడు అవి గట్టిగా ఉన్నాయని చెప్పి నేను మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేస్తున్నాను. అందుకే ఇంకా ఒక 2 టమాటాలు తీసుకొని దాంట్లో వేసాను. కొన్ని టమాటాలు ఎందుకో చూసేదానికి చాలా రెడ్గా ఉన్నాయి కానీ గట్టిగా ఉన్నాయి లోపల, చాలా కష్టంగా అనిపిస్తున్నాయి ఇట్లా రసం అవి చేసేటప్పటికి. అందుకే మిక్సీ జార్లో వేసాను అన్నమాట. ఇంకా తీరిగ్గా కింద కూర్చొని ప్రశాంతంగా రసం పెట్టేస్తాను. అన్నీ తీసి కింద పెట్టుకుంటాను అన్నమాట. జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి అన్నీ దంచుకొని అప్పుడు రసం అంతా కలిపేసుకొని చేస్తాను అలా. సో ఇక్కడ చూసారు కదా, రసం అయితే రెడీ అయిపోయాయి. మా రసం అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. అండ్ టేస్టీగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇంకిక్కడ Chicken Fry గూడా అయిపోయింది గదా! దీన్ని ఎప్పుడో ఆపేసాను. అందుకని చెప్పి ఇంకిప్పుడు తినాలి. ఆల్రెడీ అన్నం అయిపోయింది. ఇంకా లవ్లీకి కూడా తలస్నానం చేపిచ్చేసి ఇంకా హ్యాపీగా తినేసేయాలన్నమాట. లక్కీ ఆల్రెడీ తలస్నానం చేసేసి రెడీగా ఉన్నాడు. మార్నింగ్ లేసి బ్రేక్‌ఫాస్ట్ చేశాం కానీ అది నేను షూట్ చేయలేదు. ఇడ్లీ తిన్నాం అన్నమాట. ఇంకిప్పుడు Chicken Fry అయిపోయింది. Rasam కూడా అయిపోయాయి కాబట్టి ఎమ్మీ ఎమ్మీగా తినేసేయాలి. లక్కీకేసాను. లక్కీ అయితే చాలా బాగుంది మమ్మీ Chicken Fry అంటున్నాడు. ఇలాగ చేస్తే మా వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందన్నమాట Chicken Fry. అంటే కొంచెం డ్రై కాకుండా మరీ కొంచెం గ్రేవీగా కాకుండా ఈ టైప్. సో, ఇంకా అందరం తినేయాలి హ్యాపీగా. హరిగారు ఆఫీస్ నుంచి వచ్చాక తింటారు. ఇది ఇవాల్టి vlog. ఖచ్చితంగా చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే స్టార్ మాలో ఇంటింటి రామాయణం డెఫినెట్‌గా చూడండి. మండే నుంచి సాటర్డే వరకు.